తన వద్దున్న ఒక ఆకు పసరుతో కట్టుకెట్టాడు. సర్పం నొప్పి నుండి ఉపశమనం పొంది, నువ్వు నా ప్రాణాలు కాపాడావు. ఈ గుహలో నిన్ను దారి తప్పకుండా ఉంచే ఒక మణి నా దగ్గరుంది అని చెప్పి తన కడుపులోంచి ఒక మెరిసే మణిని ఇచ్చింది. ఆ మణి వెలుగులో కిరణ్ గుహ నుండి సులభంగా బయటపడ్డాడు. మూడవ సవాలు ఒక ఎత్తైన పర్వతం. దాన్ని అధిరోహించడం చాలా కష్టమైన పని. పర్వతం పైకి వెళ్లే దారిలో కిరణ్ ఒక వృద్ధ స్త్రీని చూశాడు. ఆమె చాలా ఆకలితో మరియు దాహంతో ఉంది. ఆమె తన వద్దున్న చివరి నీటి చుక్క మరియు రొట్టె ముక్కను కిరణ్కి ఇవ్వమని వేడుకుంది. కిరణ్ తన లక్ష్యాన్ని చేరుకోవాలని ఆత్రుతగా ఉన్నప్పటికీ ఋషి చెప్పిన మాటలను గుర్తుచేసుకున్నాడు. అతను తన వద్దున్న నీటి బాటిల్ను మరియు మిగిలిన ఆహారాన్ని ఆ వృద్ధ స్త్రీకి ఇచ్చాడు. వృద్ధ స్త్రీ ఆశ్చర్యపోయి, నాకు సహాయం చేసినందుకు ధన్యవాదాలు. నీకు ఈ దండం సహాయపడుతుంది. దీన్ని ఉపయోగించి నువ్వు సులభంగా పర్వతాన్ని ఎక్కగలవు అని చెప్పి ఒక మంత్రదండాన్ని ఇచ్చింది. ఆ మంత్రదండం సహాయంతో కిరణ్ అద్భుతంగా పర్వతాన్ని అధిరోహించాడు. చివరికి కిరణ్ పర్వతం శిఖరంపై ఉన్న పురాతన ఆలయాన్ని కనుగొన్నాడు. ఆలయం లోపల ఒక పెద్ద శివలింగం ముందు అద్భుతమైన వజ్రం ప్రకాశిస్తూ ఉంది. కిరణ్ వజ్రాన్ని జాగ్రత్తగా తీసుకున్నాడు. అతను తిరిగి ఇంటికి వెళ్లే దారిలో అతను ఎదుర్కొన్న సవాళ్లు మరియు అతను చేసిన సహాయాలు అతనికి బలమిచ్చాయి. కిరణ్ గ్రామానికి తిరిగి రాగానే లక్ష్మిని నయం చేయడానికి వెంటనే వైద్యుడిని పిలిచాడు. వజ్రం యొక్క శక్తి మరియు కిరణ్ యొక్క సంకల్పం వల్ల లక్ష్మి ఆపరేషన్ విజయవంతమైంది. లక్ష్మి కోలుకుని ఆరోగ్యంగా మారింది. కిరణ్ ధైర్యం, దయ మరియు నిస్వార్థ సేవకు గుర్తుగా గ్రామ ప్రజలు అతన్ని గౌరవించారు. అతను కేవలం తన చెల్లెలి ప్రాణాలను కాపాడటమే కాకుండా తన ప్రయాణంలో ఎదురైన వారికి సహాయాన్ని చేసి నిజమైన ధైర్యం మరియు మానవత్వం యొక్క విలువను నిరూపించాడు. ఈ కథలో ముఖ్యమైన నీతి నిస్వార్థం, దయ మరియు పట్టుదల. కిరణ్ తన చెల్లెలిని కాపాడుకోవడానికి పడిన కష్టం, దారిలో ఎదురైన వారికి ఏమాత్రం ఆలోచించకుండా సహాయాన్ని చేయడం మరియు ఎన్ని అడ్డంకులు వచ్చినా తన లక్ష్యాన్ని చేరుకోవడానికి పట్టుదలతో కృషి చేయడం వంటివి ఈ కథలోని కీలక అంశాలు. సంక్షిప్తంగా చెప్పాలంటే, నిస్వార్థ సేవ, ఇతరులకు సహాయం చేయడం వల్ల మనకు తెలియకుండానే మన లక్ష్య సాధనకు మార్గం సుగమం అవుతుంది. దయ, మనం చూపించే దయ మనకు తిరిగి మంచి రూపంలోనే వస్తుంది. పట్టుదల, ఎన్ని కష్టాలు వచ్చినా మొక్కవోని దీక్షతో కృషి చేస్తే విజయం తప్పక లభిస్తుంది. ఈ గుణాలే కిరణ్ని తన లక్ష్యాన్ని చేరుకోవడానికి సహాయపడ్డాయి మరియు అతని చెల్లెలి ప్రాణాలను కాపాడగలిగాడు.